సరిగ్గా పట్టడానికి ఒక 5 నిమిషాల ముందు స్నానం చేస్తే దానికి పట్టు స్నానం అని పేరు. మళ్ళీ విడిచిపెట్టాక స్నానం చేయాలి. ఈ రెండు నియమాలు తప్పక. గ్రహణం పట్టినప్పుడు స్నానం చేయాలి, గ్రహణం విడిచిపెట్టిన తర్వాత కూడా స్నానం చేయాలి. ఇక గ్రహణం పట్టిన సమయంలో ఇంట్లో ఉన్న ఆవకాయలు, పచ్చళ్ళు మొదలైనవన్నీ పాడైపోతాయి. వాటిని మర్నాడు ఉపయోగించకూడదు. అందుకని ఎక్కడెక్కడ ఇంట్లో నిలవ చేసుకునే వస్తువులు ఉన్నాయో వాటన్నిటి చోట ఒక దర్భ పెట్టమన్నారు. జాడీలు ఉన్న చోట, అలాగే కందిపప్పులు మొదలైన ఉన్న చోట ఒక్క దర్భ పెడితే దర్భ వల్ల ఈ వస్తువులన్నీ పవిత్రమవుతాయి. ఇది మూడవ విధి. ఇంకా నాలుగవ విధి, అనారోగ్యం వచ్చి నిద్రపోతే వేరే చెప్పలేం. ఒకవేళ అర్ధరాత్రి వాళ్ళు కుదరకపోతే నిద్రపోతే దానికి నియమం లేదు. కానీ సాధ్యమైనంత వరకు ఏదైనా మంత్రాన్ని జపం చేసుకోవటం చాలా మంచిది. ఇది చేసి తీరాలి. మంచిది అంటే మళ్ళీ చెయ్యొచ్చు, చేయకపోవచ్చు, కానీ విధి అంటే